అందరికీ నమస్తే, నేను మీ సిద్ధం నరేష్. వారణాసి ప్రీ రిలీజ్ ఈవెంట్లో SS Rajamouli నాకు దేవుడి మీద నమ్మకం లేదని వ్యాఖ్యలు చేసిండు.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి.
కారణాలు ఏమైనప్పటికీ ఈ హిందూ సమాజం అంతా నీ వ్యాఖ్యల్ని, నీ మాటల్ని పరిగణలోకి ఖచ్చితంగా తీసుకుంటుంది. మరి మా హిందూ దేవుళ్ళ పట్ల గౌరవం లేదు, కానీ ఆ దేవుళ్ళ మీద సినిమాలు తీసి నువ్వు మాత్రం బాగా సంపాదించుకుంటాను, సంపాదించుకున్నావు కూడా. గతంలో బాహుబలి సినిమా ప్రభాస్ గారితో తీసి అత్యధిక రేట్లు పెట్టి డబ్బులు అత్యధికంగా గడించడం. మరి నీకు ఇది పేరు వచ్చిన అహంకారమా లేదా డబ్బున్నదని అహంకారమా? ఈ దేవుళ్ళ మీద నువ్వు డబ్బులు సంపాదించుకొని లగ్జరీగా నీ లైఫ్ స్టైల్ను లీడ్ చేస్తున్నావు, నీ కుటుంబం మంచిగా ఉంది. ఇప్పుడు మా దేవుళ్ళని కించపరిచేలాగా మాట్లాడడం నీకు ఎంతవరకు సమంజసం అని సూటిగా అడుగుతున్నా. నీ ఇంట్లో నీ భార్య నమ్ముతుందని చెప్తున్నావు, మీ నాన్న నమ్ముతుందని చెప్తున్నావు, మన వెంట ఆ దేవుడు ఉన్నాడు అని నీ కుటుంబం చెప్తున్నప్పుడు నువ్వు దేవునికి నమ్మకం లేదు, దేవునికి గౌరవం ఇవ్వలేదు, కానీ నీకు జన్మనిచ్చిన నీ తండ్రి గౌరవం ఇవ్వాలి కదా. నీతో పాటు నీ సహధర్మచారిని నీ కష్ట సుఖాలలో అన్ని వేళలా నీ వెంటుందని చాలా ఈవెంట్లలో నువ్వు చెప్పినావు. నీ భార్య మాటలైనా నమ్మచ్చు కదా నువ్వు. ఇలాంటి ఏది లేకుండా ఇవాళ నేను దేవుని నమ్మనే మాటలు మాట్లాడడం ఖచ్చితంగా నీ వినాశానికి ఖచ్చితంగా ఇది పునాది అవుతుంది. నీ మాటలు, నీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. ఈ హిందూ సమాజం అంతా ఖచ్చితంగా నీ వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకుంటుంది. నీ సినిమాను దాదాపు బైకాట్ చేసే అవకాశాలని నేను కూడా ఈ తెలంగాణ సమాజానికి చెప్పొచ్చేది ఏంటంటే, మనం అందరం ఇలాంటి అహంకారపూరితమైన మాటలు మాట్లాడి తీసే సినిమా డైరెక్టర్లందరినీ బహిష్కరించాలి. ఇలాంటి పెద్ద సినిమాలు చేయబట్టి కూడా చిన్న సినిమాలు, మంచి మంచి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా చచ్చిపోతున్నాయి. వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా మనకు ఉంది. పెద్ద పెద్ద సినిమాలు తీసే వాళ్ళకేమో థియేటర్లు దొరుకుతాయి, చిన్న సినిమా తీసే వాళ్ళకి మాత్రం థియేటర్లు దొరకట్లేదు. వీళ్ళు మాత్రం దేవుళ్ళను నమ్మరు, కానీ దేవుళ్ళ మీద సినిమాలు తీసి దండుకుంటారు. కానీ చిన్న సినిమాలు మాత్రం పైకి రానియరు. చిన్న సినిమాలను బ్రతకనిద్దాం, చిన్న డైరెక్టర్లను, చిన్న ప్రొడ్యూసర్లను ఎదగనిద్దాం అని మనం ఖచ్చితంగా ఈ సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. SS Rajamouli అంటలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికోసమైనా కఠిన చర్యలు తీసుకొని హిందూ సంస్కృతి సాంప్రదాయాల సనాతన ధర్మం మీద ఎవడైనా మాట్లాడాలంటే గజగజ వణికేలాగా చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరొక్కసారి SS Rajamouli గారిని ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని తెలంగాణ సమాజానికి నీ నిబద్ధతను తెలియజేయకుంటే మాత్రం నువ్వు చిన్న సినిమా, చిన్న షార్ట్ ఫిల్మ్ తీసే స్థాయిలో కూడా నిన్ను ఈ తెలంగాణ సమాజం ఉండనీయదని ఖబర్దార్ SS Rajamouli, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.